ఆయన గురించి వచ్చాడు.
ఆయన లేడు ఇక్కడ,
ఇక్కడ ఉన్నారనే వచ్చాను, లేదండి ఒకసారి చెప్తాను.
లేరు. చెప్పండి, అంటే మరి ఏంటి ప్రాబ్లం?
ఓకే.
ఏంటి ప్రాబ్లం ఏంటి ఆయనకి?
తీసుకురమ్మని చెప్పారు ఇన్స్పెక్టర్ గారు. ప్రాబ్లం అంటే ఆయన మాట్లాడతారు.
ఏంటి ప్రాబ్లం అడగండి సార్, ప్రాబ్లం ఏంటో మాకు తెలియాలి.
చెప్పాను, అక్కడ ఆఫీస్కి వస్తే మాట్లాడతామని చెప్పారు.
అంటే ఆయన వస్తే మాట్లాడడం కాదు కదా సార్, is our staff, మాకైతే తెలియాలి కదా.
ఉమ్. ఉమ్. చెప్తారు మేడం, నేను ఆయన ఉంటే చెప్తారు. ఆయన ఆయనతో మాట్లాడితే క్లారిటీ
మరి ఆయన ఆయన రమ్మనాల్సింది ఉండే కదా, మీరెందుకు వచ్చింది?
ఆయన వస్తే మాట్లాడతారు.
ఏ వారంట్ ఉందా? మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చిండ్రు?
నాకు ఇన్ఫర్మేషన్ ఏం కాదు.
అంటే ఎవరు ఇచ్చింది?
ఎక్కడ చేసి మాకు తెలుసు కదా.
What is this drama? మూల మీద మనుషులను పెట్టుడు, నేను మాకు లేరా మీలాగా చెప్పేటోళ్ళు?
అంటే ఎవరు వాళ్ళు చెప్పారు.
టాటా సుమోలల్లా ప్లేట్లు తీసేసి తిరుగుడు ఏంది? అంటే దేనికి?
ఆయన గురించి దేనికి ఏం లేదు.
ఆయన ఏం చేసిండని?
అది ఏం చేసారో తెలుస్తుంది మేడం, ఉంటే చెప్తే మాట్లాడతారు.
అదే ఏం చేసింది సార్? ఒకటి చూపించినాక పిలుస్తాము, లేకపోతే ఎట్లా పిలుస్తాం?
అంటే చూద్దాం.
ఒకటి చూపియండి, తర్వాత పిలుస్తాం కదా. చూపియండి, show me some video, show or else నాకు ఆడియో వినిపించండి, ఒక వీడియో చూపియండి ఏదన్నా ఆయన మీద. ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా, చేయండి. మరి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్.
అవును
వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా, మేము మాట్లాడియండి.
అవును మాట్లాడు.
మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు, రాత్రి రెండు గంటలకి వాని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు, చేసింగ్లు చేసుడు.
ఇప్పుడు డక్కన్ సిమెంట్స్ కు సంబంధించిన వ్యవహారంలో రోహిన్ రెడ్డి రోహిన్ Reddy కూడా మీటింగ్ లో ఉన్నాడని అంటున్నారు కదా.
డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా అండి, ఇప్పుడు మీరు అడిగినారు కదా, exactly the correct point I tell you.
అన్న ఇటు రండి అన్న.
ఇది సీఎంఓ నుంచి వచ్చిన, ఇది సీఎంఓ. మీరు రకరకాల please come here, I tell you.
ఓకే, పర్లేదు, పర్లేదు, చెప్పండి చెప్పండి
మీరు చెప్పండి మీరు చెప్పండి
ఎందుకనంటే
చెప్పండి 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 మేడం, మీరు చెప్పండి.
మీరు చెప్పండి మీరు చెప్పండి.
సీఎంఓ సీఎంఓ నుంచి సీఎంఓ నుంచి ఆ ఎవరు ఇప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది?
లోగో పైకి లేపన్నా, కిందకి పెట్టుకో. టీవీ నైన్. రోహిన్ Reddy
రోహిన్ Reddy
ఆయన ఎవరు?
సీఎం కి దగ్గర.
ముఖ్యమంత్రి దగ్గరగా ఉంటారు.
అంతేనా? పక్కన ఉంటాడా?
ఉమ్.
ఆయన వచ్చి సుమంత్ ని ఏంటిది మ్యాటర్ అని అడిగిండు డెక్కన్ సిమెంట్స్ గురించి. అడిగితే రోహిన్ Reddy ఆఫీస్ లా సుమంత్ను రోహిన్ Reddy కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు. దాన్ని బెదిరించుడు అనరు. సరే, బెదిరించుడు అంటే ఎక్స్టార్షన్ అంటే పిస్తల్ పెడితే దాంట్లో రోహిత్ Reddy రోహిన్ Reddy ఉండాలి, అప్పుడు సీఎం రేవంత్ Reddy కూడా ఉండాలి.